హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Viveka. Welcome to Akshara channel అండి. ఈరోజు నువ్వులు పల్లీలు బెల్లంతో కలిపిన లడ్డు ప్రిపరేషన్ చూద్దామండి. దానికి కావాల్సింది ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా వేయించుకోవాలండి. ఈ పల్లీలు అనేది మంచిగా వేగుతని లడ్డు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం వేయించేటప్పుడే అర్థమైపోతుంది మనకు, అక్కడ పొట్టు కూడా ఊడొస్తుంది. చాలా మంచి మంచి లడ్డు అండి ఇది. మనం హోమ్ మేడ్గా తయారు చేసుకుంటున్నాం ఇంట్లోనే కాబట్టి పిల్లలకి రోజు ఒకటి ఇచ్చామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. వీటి వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి రెండింటి వల్ల. ఒక ప్లేట్లో తీసేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోండి. చల్లారిన తర్వాత మనం పొట్టు తీసేసుకోవాలి. ఇలాంటి బౌల్తో మనం ఇట్లా రెండుగా చీలుతాయండి ఇలా చేసామంటే. లేదు అంటే హ్యాండ్తో కూడా చేయొచ్చు. కాకపోతే రెండుగా చీలి మనం లడ్డు చేసేటప్పుడు చాలా బాగుంటాయండి. పొట్టు కూడా తొందరగా ఊడొస్తుందండి ఇలా చేస్తే. చూసారా, చాలా బాగా వేగాయి కాబట్టి మనం పట్టుకోకుండా పొట్టు ఊడొస్తుంది. హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. ఈ పల్లీల వల్ల ఏంటంటే రోజు ఒక కప్పు తినండి, ఒత్తిడి నుంచి ఆందోళన దూరం అవుతుందండి. రోజంతా ఉత్సాహంగా ఉంటాము. ఎముకలు కూడా చాలా దృఢంగా మారుతాయండి. ఈ పల్లీలు వల్ల ఇంకా ఉడకబెట్టి తింటే ఇంకా చాలా అంటే చాలా మంచిదండి. ఇలాంటి దాంతో పొట్టు అంతా ఊడిపోయేటట్టు చేసుకోవచ్చండి. మన ఇంట్లో కారేలు అవి ఇవి తీసే ఉంటుంది కదా, దాంతో. చూసారా, చాలా బాగా వచ్చాయి. నేను ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు బెల్లం తీసుకుందాము. దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకుందామండి. ఈ నువ్వుల్లో కూడా అంటే చాలా అంటే చాలా కాల్షియం ఉంటుందండి. మన పిల్లలకి కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందించిన వాళ్ళ ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఇప్పుడు ఎదుగుతున్న పిల్లలు, ఇంట్లో ఎదిగే పిల్లలు ఉంటారు. వాళ్ళకి రోజుకు ఒక లడ్డు ఇలా చేసి ఇచ్చామంటే చాలా మంచిగా ఉంటారు పిల్లలు. ఒక ప్లేట్కి మంచిగా నెయ్యి అప్లై చేసేసుకుందామండి. ఎందుకంటే అది పాకం పట్టి వెంటనే ఇందులో వేసేసుకుందాము. ఎందుకంటే అందులోనే ఉంచేస్తే మళ్ళీ అవి గట్టి పడతాయండి లడ్డూలు. అందుకే ఒక ప్లేట్కి ఇట్లా రాసేసుకొని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం కరగాలండి. మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా ఉంటామండి పిల్లలు కానీ మనం కానీ. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
చూద్దామండి పాకం వచ్చిందో రాలేదో. ఈ విధంగా వేసుకొని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. చాలండి, ఇలా మరీ ముద్ర అవసరం లేదు. ఇలా ఉండగడితే సరిపోతుంది అనమాట. ఏం లేదండి, ఒక 5 మినిట్స్ 6-7 మినిట్స్ పడుతుంది పాకం రావడానికి, అంతే. ఇట్లా కలుపుకోండి. పల్లీలు వేసేసుకుందాము. ఓకే, మొత్తం కలుపుకోవాలండి. పల్లీలు వేసుకున్న తర్వాత అంటే మొత్తం కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు ఒక కప్ నువ్వులండి. ఈ నువ్వుల్లో రోగనిరోధక శక్తి కూడా ఉంటుందండి. చెడు కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తుంది, హై బీపీ తగ్గిస్తుంది. నువ్వుల వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా అయిపోయిందని ఒక ప్లేట్లో మనం ఇందాక నెయ్యి రాసుకున్న దాంట్లో తీసేసుకుందాము. ఇట్లా నెయ్యి చేతికి అప్లై చేసుకొని లడ్డుగా చుట్టేసుకోవాలండి. చేయి కాలుతుంది, జాగ్రత్త చేసుకోవాలండి. వేడి మీదే వస్తుంది మరి లడ్డు. మరి వేడి మీద కాకుండా మీడియంలో ఉన్నప్పుడు చూసుకొని చేసుకోవాలి. కాకపోతే నెయ్యి అప్లై చేసుకున్న లడ్డు అయితే వస్తుంది, నో ప్రాబ్లం. చూసారా ఎంత చక్కగా వస్తుందో లడ్డు. అన్నీ ఈ విధంగానే తయారు చేసుకోవాలండి. చూసారా, చాలా బాగా వచ్చాయండి లడ్డూలు. వీటిని ఏంటంటే ఒక స్టీల్ దాంట్లో కానీ గాజు సీసాలు కూడా స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు తినొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.